అని ఎలా ఉంది ఈ గాజువాక ప్రాంతంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేసేస్తామంటున్నారు, ఎలా అనిపిస్తుంది అసలు?
మొత్తం వ్యాపారాలన్నీ పడిపోయాయి. ఇన్నాళ్ళంటే అప్పుడు జింక్ తీసినప్పుడు కూడా వ్యాపారాలు పడిపోయాయి. అప్పుడు జింక్ ఉన్నప్పుడు మంచి వ్యాపారాలు అయ్యి, జింక్ తీసాక వ్యాపారాలు పడిపోయాయి. మళ్ళీ ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేశాక చాలామంది ఉద్యోగస్తులు, ఎంప్లాయీస్లు వాళ్ళు రిటైర్మెంట్ అయిపోవడం ఏంటి, ఈ మామూలు లేబరు తీసేశారు. చాలామంది వ్యాపార రీతిగా మేము చాలా దెబ్బ అయిపోయాం వ్యాపారాలు గాజువాకలోని.
వ్యాపారం.
ప్లాంట్ ప్రైవేటీకరణ చేయడం వల్ల ప్లాంట్లో చాలామందిని తీసేయడం వల్ల మా వ్యాపారస్తులు ఇక్కడ మార్కెట్ అది దెబ్బ అయిపోయింది. వ్యాపారాలు అవి అవ్వటం లేదు.
అంటే మరి గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ గాజువాక ప్రజలు మెజార్టీతో గెలిపించారు ఈ కూటమి ప్రభుత్వం, ఎందుకని మౌనం వహిస్తున్నారు?
గెలిపించామంటే పర్వాలేదు, గెలిపించాం. ఫస్ట్ ycp వాళ్ళు హ్యాండ్ ఓవర్లో జరిగిందే కదా ఈ ప్రైవేటీకరణ అనేది.
అంటే అప్పుడు ఇంకా అప్పుడు జరగలేదు, ఇప్పుడు జరుపుతున్నారని చెప్పండి. అప్పుడు మేము 5 ఏళ్ల పాటు ఆపేమంటున్నారు.
మరి అంతవరకు మనకు తెలియదు. మనకు మట్టుకు వ్యాపార రీతిగా వ్యాపారాలు ఏమి లేవు, మార్కెట్ అంతా పడిపోయింది. ఈ ఓన్లీ ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకే వ్యాపారం పడిపోయింది. గాజువాక వ్యాపారాలు ఏమి లేవు, చిల్లర వ్యాపారాలు ఏమీ లేవు, మొత్తం అన్నీ దెబ్బ అయిపోయాయి.
జనాల దగ్గర డబ్బులు కూడా లేవంటున్నారు, పథకాల రూపంలో ఎక్కడ కూడా రావట్లేదు అంటున్నారు.
పథకాల రూపాయలు పథకాలు వస్తున్నాయి కదా, వచ్చిన వాళ్ళు వాళ్ళు ఇండివిజువల్గా ఏదో ఖర్చు పెట్టుకుంటారు.